ఈ మనిషి అనేవాడు ఎలా బతక, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేయడం, నమాజుని స్థాపించటం, రోజా ఉండటం, రోజా మీద ఉపవాసం ఉండటం, తర్వాత మక్కా యాత్ర చేయటం. దీన్ని అన్ని మతాల సారము ఒకటే, మానవ సేవయే మాధవ సేవ. అదే విషయం చేసిన ఒక నమాజ్ చేసిన దానికి మనకి డెబ్బై రెట్ల ప్రతిఫలాన్ని ఇస్తుంది. సాధారణ సమ సమాజం కోసం స్థాపించడం కోసం అందరూ ఈ రంజాన్ నెలలో అతి ముఖ్యమైన ఘట్టం ఉపవాసం ఉండటం. దీన్ని రోజా ఆ యొక్క ఆకలి బాధని మనం అనుభవించాలి. ఆ ఆకలి బాధ ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. కాబట్టి
Ramzan ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు అత్యంత ప్రీతికరమైన మాసం. ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ భూమిపై ఆవిర్భవించిన రోజులనే రంజాన్ నెలగా పిలువబడుతున్నట్లు మత పెద్దలు తెలుపుతున్నారు.
ఈ రంజాన్ మాసం అనేది ముస్లింలకి చాలా పవిత్రమైన మాసము. ముస్లింలకి ఈ మొహరంతో మన నూతన సంవత్సరము ప్రారంభమవుతుంది. సంవత్సరానికి ఏ విధంగా అయితే పన్నెండు నెలలు ఉన్నాయో అలా మొహరం అనేది మొట్టమొదటి నెల. అందులో భాగంగా వచ్చేది ఈ తొమ్మిదో నెల, షాబాన్ ఎనిమిదో నెల. ఈ షాబాన్ ఎనిమిదో నెల ముగియగానే తొమ్మిదో నెల రంజాన్ స్టార్ట్ అవుతుంది. రంజాన్ అనేది ఒక నెల పేరు అన్నమాట. ఈ నెలలోనే అల్లాహ్ తాలా ఈ పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్ని అవతరింపజేశారు. ఖురాన్లో మొత్తం ముప్పై అధ్యాయాలు ఉంటాయి, ముప్పై ముప్పై చాప్టర్లు. ఇది ఏ ఒక్క మనిషి మానవుడు రచించిన గ్రంథం కాదు, సర్వ మానవాళి కోసము స్వయంగా ఆ అల్లానే రచించిన గ్రంథం. ఈ ముప్పై అధ్యాయాలు అల్లాహ్ తాలా ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పున ఇక్కడ భూమి మీదకి విడుదల చేయడం జరిగింది. ఖురాన్ అనే గ్రంథం కేవలం ముస్లింలకు చెందిన గ్రంథం మాత్రమే కాదు, ఇది సమస్త మానవాళికి చెందిన గ్రంథం. ఇందులో ఈ మనిషి అనేవాడు ఎలా బతక, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ ఇస్లాంలో ముఖ్యంగా ఐదు మూల స్తంభాలు ఉన్నాయి. అందులో ఒకటి కల్మా చదవటం, నమాజుని స్థాపించటం, రోజా ఉండటం, రోజా మీద ఉపవాసం ఉండటం, తర్వాత మక్కా యాత్ర చేయటం, దీన్ని హజ్ అని అంటారు, హజ్ యాత్ర చేయటం, ఆ తర్వాత జకాతును చెల్లించటం. మనకున్న ఆస్తిలో కానీ లేదా మన యొక్క సంపదలో కానీ కొంత భాగాన్ని పేదవారికి వెచ్చించాలి. రంజాన్ మాసంలో అధికంగా పేదవారికి, మన తోటి వారికి సహాయం చేయటం. అన్ని మతాల సారము ఒకటే, మానవ సేవయే మాధవ సేవ. అదే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ ఈ ఖురాన్లో కూడా చెప్పబడింది. కావున మనం అందరం కూడా మనం ఉన్న దాంట్లోనే ఎంతో కొంత పేదవారికి సహాయం చేస్తూ ముందు గడపాలి. రంజాన్ మన భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల ప్రజలు కూడా పాటిస్తారు. ఈ రంజాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం చాలా నియమనిష్టలతో ఉంటాము. తర్వాత రోజుకి ఐదు పూట్ల నమాజ్ చేస్తాము. ఈ రంజాన్ నెల ప్రత్యేకత ఏంటంటే ఏదైనా ఒక సత్కార్యం చేసినా, ఒక నమాజ్ చేసినా దానికి మనకి డెబ్బై రెట్ల ప్రతిఫలాన్ని ఇస్తుంది. సాధారణంగా ఒక నెలలో ఒక నమాజ్ చదివితే ఒక ఒక ప్రతిఫలం వస్తుంది. కానీ ఇందులో అల్లా మాకు మనకు ఏంటంటే ఒక నమాజ్కి ఒక ప్రేయర్కి డెబ్బై రెట్లు అధికంగా పుణ్యాన్ని ఇస్తున్నారు. కాబట్టి మన దేశంలో ప్రజలే కాకుండా ప్రపంచ దేశాల్లో అందరూ కూడా శాంతి కోసం, సమ సమాజం కోసం స్థాపించడం కోసం అందరూ ఈ రంజాన్ నెలలో విధిగా నమాజ్ చేస్తారు. ఈ నెలలో రంజాన్ నెలలో మనం ఎలా అయితే నమాజ్ చేస్తున్నామో, ఈ ఆరాధన చేస్తున్నామో, ఇది మిగతా పదకొండు నెలలకి కూడా ఒక ట్రైనింగ్ పీరియడ్ లాంటిది. ఈ నెలలో మనం ఏ విధంగా అయితే చెడు చూడకుండా మంచిగా మాట్లాడుతూ అందరితో మర్యాదగా నడుచుకుంటామో, అదేవిధంగా మిగిలిన పదకొండు నెలల్లో కూడా ఉండాలని ఈ యొక్క రంజాన్ మాసం మనకి నేర్పిస్తుంది.
ఏదో ఒక రూపంలో ఉపవాసం చేయడం దాదాపు అన్ని మతాలలో ఉంది. అయితే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ముస్లింలు చేసే ఉపవాసాన్ని రోజా అంటారు. రంజాన్ మాసంలో ముస్లింలు చేసే రోజా వెనుక ఓ పరమార్థం ఉన్నట్లు తెలుపుతున్నారు.
రంజాన్ నెలలో అతి ముఖ్యమైన ఘట్టం ఉపవాసం ఉండటం. దీన్ని రోజా అని అంటారు, రోజా ఉండటం అని అంటారు. ఈ ఇలా ఉపవాసం అనేది సూర్యోదయానికి ముందే ప్రారంభమవుతుంది. సూర్యోదయానికి ముందే ఆహారాన్ని భుజించి అక్కడి నుంచి పదమూడు పద్నాలుగు గంటలు మళ్ళీ సూర్యాస్తమయం వరకు కూడా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా చాలా నియమనిష్టలతో ఈ ఉపవాసం ఉండటం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరులకు సహాయం చేయటం, పేదవారికి అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవటం, మనిషి ఆకలి దప్పులు తెలుసుకోవటం. మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలంటే ముందుగా ఆ యొక్క ఆకలి బాధని మనం అనుభవించాలి. ఆ ఆకలి బాధ ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి దేశంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా దీన్ని విధిగా ఆచరిస్తారు. ఇక్కడ ఇస్లాంలో ధనిక పేద మధ్య ఎలాంటి తారతమ్యాలు లేదు, అందరూ సమానమే. అందరూ ఒకే వరుసలో నిలబడి నమాజ్ చేస్తాము. అలాగే ఉపవాస దీక్షని కూడా విరమిస్తాము.
భూమిపై చేసే పాపపుణ్య కార్యాల ద్వారానే అల్లా అనుగ్రహం లభిస్తుందని, సత్ప్రవర్తనతో జీవించడమే ఖురాన్ మానవాళికిచ్చిన సందేశమని మత పెద్దలు అంటున్నారు.
కనుక మనం పాటించినట్లయితే, ఈ నియమ నిబంధనలు పాటిస్తే ప్రపంచానికి శాంతి వస్తుంది. ఆ శాంతి ద్వారా దేవుని యొక్క ఉన్నత స్థానాన్ని మనం చేరుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇహపర లోకాల్లో సాఫల్యం చేకూర్చేటువంటి నెలలో అల్హమ్దులిల్లా మనం జీవిస్తున్నాం. కాబట్టి ఆ నెలని అనుసరించేటువంటి విధంగా కనుక మనం జీవించినట్లయితే తప్పనిసరిగా దీంట్లో మానవత విలువలు వస్తాయి, నైతిక విలువలు వస్తాయి, మరి సమాజంలో గౌరవం, ఉన్నతమైనటువంటి స్థానాలు ప్రసాదించబడతాయి. ఆ దేవుడు ఎన్నో గ్రంథాలు దింపాడు. అంతిమంగా నింపబడ్డటువంటి గ్రంథం దివ్య ఖురాన్. ఈ ఖురాన్ ఇక అంతిమంగా వచ్చింది కాబట్టి ఇది ప్రళయ దినం వరకు కొనసాగుతుంది. దాన్ని అనుసరించేటువంటి వారు ముస్లింగా పేరుగాంచబడతారు. సూర్యుడైనా, చంద్రుడైనా, భూమైనా, ఆకాశమైనా ప్రతిదీ కూడా ముస్లిమే. ముస్లిం అంటే దేవుని విధేయత చూపేటువంటి విధేయుడని, విధేయురాలని, విధేయత చూపేటువంటి వ్యక్తి అని దాని భావం తప్ప ముస్లిం అంటే ఏదో షేక్ మహబూబ్ అని పేరో లేకపోతే ఇమాం అని పేరో కాదు. ఈ ప్రపంచము శాశ్వతం కాదు, పరలోక జీవితం ఒకటి ఉంది, అది శాశ్వతమైన జీవితం. అందు నిమిత్తమే మేము ఇక్కడ భూమికి వచ్చాము. దేవుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడు కాబట్టి ఈ పరీక్ష నిమిత్తమే ఇక్కడ జీవించాలి. కాబట్టి జీవితం అయిన తర్వాత మరో జీవితం ఉంది, శాశ్వతమైన జీవితం. అక్కడ ముసలి వాళ్ళు కానీ పిల్లవాళ్ళు కానీ ఉండం. అల్హమ్దులిల్లాహ్ మంచి యవనంలో ఉంటాము, మంచి జీవితం ఉంటుంది, చాలా ఆనందదాయకమైనటువంటి జీవితం దేవుడు అక్కడ ప్రసాదిస్తాడు. పాల సముద్రం ఉంటుంది, తేనె సముద్రం ఉంటుంది, ఇలాగ రకరకాలైనటువంటి సముద్రాలు, రకరకాలైనటువంటి ఆహారాలు, రకరకాల తోటలు, ఇవన్నీ కూడా అక్కడ ఫ్రీగా లభించేటువంటి. కానీ అది ఎప్పుడు లభిస్తుంది? ప్రపంచంలో మంచిగా జీవించి ప్రపంచంలో దేవుడు చూపినటువంటి వాటన మరి మానవీయ మహమ్మద్ ప్రవక్త గారు అంతిమగా ప్రవక్తపై విశ్వాసం ఉంచి జీవించినట్లయితే వారికి లభించేటువంటి ఇది అనుగ్రహం అన్నమాట. ఆ అనుగ్రహ నిమిత్తమే ఈ ఖురాన్ అవతరించింది. అందుకే ప్రతి సంవత్సరం కూడా మేము రంజాన్ నెలలో ఉపవాసాలు పాటించే ప్రయత్నం చేస్తాం.